ఈరోజు మా మదీనా వాచ్ కంపెనీ ప్రారంభించి 61 ఇయర్స్ అంటే 61 సంవత్సరం పూర్తి అయినాయి. స్వర్గీయ మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ గారు ప్రారంభించారు. ఆ రోజుల్లో ట్రంక్ రోడ్లో ఒక చిన్న కొట్టు మాదిరిగా ఉండింది. ఆయన కష్టపడి ఒక 3 షాపులు ఓపెన్ చేయడం జరిగింది ఆయన హయాంలోనే, మా నాన్నగారి హయాంలో. ఈరోజు మనం పాన్ ఆంధ్రాలో ఒక 13 బ్రాంచ్లు ఓపెన్ చేయడం జరిగింది. నేను, మా ఇద్దరు పిల్లలు, వాళ్ళ ఇద్దరు సపోర్ట్తో ఈరోజు ఏపీలో వైజాగ్లో అయితే కానీ, నెల్లూరు తిరుపతిలో అయితే కానీ, నెల్లూరులో టౌన్హౌస్పేట, అదేవిధంగా ఎంజీబీ మాల్లో, ఆర్టీసీ బస్టాండ్ కాడ ఉండేది గుడ్ థింగ్స్, అదేవిధంగా ఎటువంటి మనం ఎట్ట పెంచుకుంటా పోతున్నాము. ఇవన్నీ మా నాన్నగారు ఒక సపోర్ట్తో, ఆ దేవుడు ఒక కృపతో ఈరోజు ఎంత దూరం రావడం జరిగింది. ఆ పునాది ఆ నాన్నగారు మన వేయకపోయి ఉంటే ఈరోజు మా స్థాయిలో ఉండేవాళ్ళం కాదు. ఆయన ఒక బ్లెస్సింగ్సే. మరియు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే నెల్లూరు ప్రజల సపోర్టు. వాళ్ళందరూ ప్రతి ఒక్కరు, నెల్లూరు ప్రజలందరూ మాకు ఈరోజు అంత ఆధారం, ఎంత గౌరవించి ప్రతి ఒక్క మా క్వాలిటీకి, మా డీలర్షిప్కి అంత వాల్యూ ఇచ్చి నిరంతరం మాకు సపోర్ట్ చేస్తూ ఇంత దూరం మాకు తెచ్చిన దానికి నెల్లూరు ప్రజలందరికీ మరియు రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ, మీ యొక్క సపోర్టు ఎల్లకాలం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇప్పుడు మన త్వరలో కూడా వేరే వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా ఓపెన్ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాము. మొత్తం ఏపీలో ఒక 50 స్కోర్ చేయాలని అనుకుంటున్నాము. అవన్నీ మీ యొక్క సపోర్ట్ ద్వారా అవుద్ది. వితౌట్ your support మనం ఏం చేయలేము. మన అందరం కలిసి ఒక ఏపీలో ఒక బ్రహ్మాండమైన వాష్ షోరూమ్స్ పెట్టాలని చెప్పేసి ఇప్పుడు మన రెనోవేషన్ జరుగుతుంది. ఈ పక్క చూడండి, అన్ని కౌంటర్స్ అన్నీ కొత్తవి మారుస్తున్నాం, న్యూ కౌంటర్స్ అన్నీ జరుగుతున్నాయి. ఇదే విధంగా కౌంటర్స్ మన అన్ని బ్రాంచెస్లో వస్తుంది. సో మీ యొక్క సపోర్ట్ అయితే ఖచ్చితంగా అవసరం. ఈరోజు మన యానివర్సరీ సందర్భంగా అప్ టు 70% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 3 రోజుల వరకు ఉంది. ఈరోజు న్యూ మోడల్స్ కూడా తెప్పించున్నాం. కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి. మ్యారేజ్ సీజన్ కూడా నడుస్తుంది కాబట్టి నెల్లూరు ప్రజలందరూ ఒకసారి వచ్చి మాకు ఒకసారి ఈ ఆఫర్ని కూడా మీరు వినియోగించుకోండి. ఈ బెస్ట్ ఆఫర్ అండి ఇది. Thank you అండి.
Happy anniversary first of all ముగ్గురికి, త్రిమూర్తులకి sir. Happy anniversary first.